ధ్యానము ప్రవశ్యామి జ్ఞాన పీడోప శాంతయే. ఆవిడ అడిగిందంట, శివుల్లో సమాన భాగం పొందడానికి ఏదైనా వ్రతం కానీ ఏదైనా యాగం కానీ ఎవరుంటే చెప్పండి.
హాయ్ అండి అందరికీ, welcome to my channel. నా ఛానల్ ఎవరైతే కొత్తగా చూస్తున్నారో ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇవాళ వీడియో ఏంటంటే ఆల్రెడీ తమ్నేల్ చూసే ఉంటారు కదా, మా ఇంటి కార్తీక పౌర్ణమి రోజు చేసిన నోములు అనమాట. కార్తీక మాసంలో చాలామందికి నోములు అయితే ఉంటాయి కదండి. కొంతమందికి కార్తీక సోమవారం రోజు చేసుకునే నోములు ఉంటాయి, అలాగే కొంతమందికి కార్తీక పౌర్ణమి రోజు చేసుకునే నోములు ఉంటాయి. మాకైతే పౌర్ణమి రోజు చేస్తారండి. మేము సపరేట్ అయిన తర్వాత ఇదే ఫస్ట్ నోమండి. సో మేమందరం కూడా ఒకే చోట చాలా బాగా చేసుకున్నాం మా అత్తమ్మ వాళ్ళ ఇంట్లో. సో మా అత్తమ్మ వాళ్ళు, మా బావగారు వాళ్ళు, అలాగే మేము కలిసి పూజ అయితే చేసుకున్నామండి. సో ఫస్ట్ అయితే గణపతి పూజ అయితే చేసామండి. గణపతి పూజ అయిన తర్వాత హారతి అయితే ఇస్తున్నారు. సో ఏ పూజ చేసినా కానీ ఫస్ట్ గణపతి పూజే కదండి చేసేది. సో అందుకే ఫస్ట్ గణపతి పూజ అయితే అయిపోయింది. గణపతి పూజ అయిపోయిన తర్వాత నవగ్రహ పూజ కూడా చేశారు. పూజ అయితే కంటిన్యూ అవుతుంది, చూసేయండి. నేను మధ్య మధ్యలో వాయిస్ ఓవర్ ఇస్తూ ఉంటాను.
మీ అన్నయ్యకి ఇవ్వు, నువ్వు మధ్యలో పెట్టు. వెంకటేష్ పట్టుకోండి, పెట్టండి, మధ్యలో పెట్టు వెంకటేష్. ఆకృష్ణ పువ్వు కనబడే చక్క ఆకృష్ణ సమృద్ధంచ అగ్ని కద్దుత భేద పచ్చ సహిత చెప్పండి. సూర్యగ్రహము ఆవాహయామి స్థాపయామి పూజయామి. చెప్పండి. చంద్రారిష్టేతు సంప్రాప్తే చంద్ర పూజాంచ కారయేతు చంద్రధ్యానము ప్రవశ్యామి మన పీడోప శాంతయే. చంద్రగ్రహము ఆవాహయామి స్థాపయామి. సంప్రాప్తే శుక్ర పూజాంచ కారయేతు శుక్రధ్యానము ప్రవశ్యామి కలత్ర పీడోప శాంతయే. ఆ రాహువారిష్టేతు సంప్రాప్తే బాలకము ఆవాహయామి స్థాపయామి పూజయామి. బ్రహ్మసహిత సరస్వతి ఆవాహయామి స్థాపయామి పూజయామి. రుద్రసహితానము ప్రవశ్యామి జ్ఞాన పీడోప శాంతయే. ఆదిత్యాయ సోమాయ మంగళాయ బుధాయ చ గురుశుక్ర శనిభ్యశ్చ రాహవే కేతవే నమః. మమ కేదారేశ్వర స్వామి పూజ అంగత్వేన.
ఇక్కడ మీరు చూస్తున్నారు కదా, మా వారు నాకు తోరం కడుతున్నారు. సో కేదారేశ్వర స్వామి కథ స్టార్ట్ అయ్యేటప్పుడు తోరం అయితే కడతారండి. వైఫ్కి హస్బెండ్ కట్టాలి, హస్బెండ్కి వైఫ్ కట్టాలి. సో అలా కట్టిన తర్వాత మాత్రమే కథ అయితే వినాలన్నమాట. మాకు ఒక్కొక్కరికి ఒక్కొక్కలాగా ఉంటుంది. సో మాకైతే ఇలా అన్నమాట.
అంటే కనుక నీ వల్ల ప్రయోజనం లేదని చెప్పి నా వరకే ప్రమాణం చేశాడు అని చెప్పిందంట. అమ్మవారికి బాధ కలిగిందంట. బాధ కలిగేసరికల్లా ఏం చేసింది, అడవి మార్గంగా వెళ్ళి గౌతమ మహాముని ఆశ్రమానికి వెళ్ళిందంట. అక్కడ ఏం జరుగుతుంది, రుద్రాంశ సంభూతమైన రుద్రయాగం జరుగుతుందంట. జరిగితే అమ్మా నువ్వు ఎక్కడి నుంచి వచ్చావంటే భర్త మీద కోపం ఉండేసరికల్లా నేను హిమవంతుడి యొక్క కుమార్తెను అని చెప్పి ఏమని చెప్పింది. దాని తర్వాత శివుడి యొక్క అర్ధాంగి పెడముడి కన్నా లూజుగా శివుడి యొక్క అర్ధాంగిని అని చెప్పిందంట. చెప్పేసరికల్లా.
కథ అయిపోయిన తర్వాత దేవుడికి హారతి అయితే ఇస్తారండి. వీడియో అనేది ఇంకా లెందీ అయిపోతుందని నేనైతే షార్ట్ చేసి పెట్టాను. హారతి ఇచ్చిన తర్వాత పూజ అయితే కంప్లీట్ అవుతుందండి. పూజ కంప్లీట్ అయిన తర్వాత మేము మా దగ్గరలో ఉన్న శివాలయానికి అయితే వచ్చామండి. మాకేంటంటే కంపల్సరీ ఇంట్లో నోము అయిన తర్వాత దగ్గరలో ఉన్న గుడికి కంపల్సరీగా వెళ్ళాలండి. సో వెళ్ళి అక్కడ ఒత్తులు అయితే వెలిగించాలి. సో అలాగే మా ఇంటి దగ్గరలో ఉన్న శివాలయానికి ఇలా వచ్చి ఒత్తులు అయితే వెలిగించామండి. సో ఆ రోజు మాకు ఎయిట్ థర్టీ అయిపోయిందనమాట నైట్ పూజ అయ్యేసరికి. ఎయిట్ థర్టీకి వచ్చి ఇంకా ఒత్తులు అయితే వెలిగించామండి. అప్పటికే చాలామంది వచ్చి ఒత్తులు అయితే వెలిగించి వెళ్ళిపోయారు. అయినా సరే ఆ టయానికి కూడా అసలు ఖాళీ లేదండి. ఒకసారి చూడండి, అస్సలు ఖాళీ లేదు శివాలయం అన్నమాట. సో శివాలయం ఏంటంటే కొంచెం చిన్నగా ఉండడం వల్ల జనాలు తక్కువ మంది వచ్చినా ఎక్కువగా కనిపిస్తారండి. సో అప్పుడు కూడా ఖాళీ లేదనమాట. వీడియో నచ్చితే ఒక లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి.